అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. సీతా రామం 18వ భాగము. రచయిత కీర్తిరెడ్డి గారు. ప్రేమ సంఘర్షణ సీతను గమనించిన హరి సీతకు దగ్గరగా వచ్చి పద సీత, ఇంటికి వెళ్దామంటూ చెయ్యి పట్టుకొని కారు దాకా తీసుకొస్తాడు. అప్పటికే డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉన్న రామ్ తల తిప్పి కూడా చూడకుండా కూర్చొని ఉండటం సీతకు వింతగా అనిపిస్తుంది. కానీ ఏమీ అనకుండా తన వెనుక సీట్లో కూర్చుంటుంది. కారులో కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా మౌనంగానే ఇల్లు చేరుకుంటారు. రామ్ ముందు ఇంట్లోకి వెళ్ళి స్నానం చేసి బయటకు వెళ్ళి టిఫిన్ తెచ్చి సీతను పిలుస్తాడు. సీత మౌనంగా కూర్చొని ఉంటుంది. నిన్నే పిలిచేది, వచ్చి టిఫిన్ చేయి అంటాడు రామ్. నాకేం వద్దు. ఏ హాస్పిటల్లో బాగుందా? మీ మౌనం కంటే హాస్పిటల్లోనే బాగుంది. నీకు తినకుండా సాధించటం అలవాటయ్యింది. నాకు పనుంది. నిన్ను అడుక్కునే అంత ఓపిక తీరిక నాకు లేదు తల్లి. వచ్చి తిని ఏమైనా చేసుకో అంటాడు రామ్. ఏమైంది రాఘవ్ గారు మీకు అంటుంది సీత బాధగా. రామ్ సీత మొహం చూడలేకపోతాడు. అప్పుడే ఇంట్లోకి వచ్చిన హరికి అక్కడ ఏం జరుగుతుంది అన్నది అర్థమవుతుంది. నీవు తినలేదని కోపంలో అలా మాట్లాడుతున్నాడు. నువ్వు తినకుండా ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావని కోపంతో ఉన్నాడులేమ్మా. నువ్వు తిని ఆరోగ్యంగా కనపడు అంతే అంటాడు హరి వాళ్ళ మనసులు తేలిక చేయటానికి. అంతేనా రాఘవ్ గారు, మీరింకా ఎందుకు కోపంగా ఉన్నారు అనుకొని కంగారు పడ్డాను. తింటాలేండి, మీరు చాలు తినకు అనే వరకు తింటా, కానీ నాతో మాట్లాడటం మానేయకండి బాబు అంటూ రామ్ చేయి పట్టుకొని కళ్ళల్లోకి చూస్తూ అంటుంది. రామ్ కొంచెం కుదురుకొని సర్లే పొట్టి, ఇక ఇప్పటి నుండి అయినా టైంకు తిను, నాకు అనవసరంగా కోపం తెప్పించకు అంటాడు. ఇంకా ఏంటో అని భయపడి చచ్చాను బాబు, ఇక మీదట తినకుండా ఉండనులేండి, మీరు కోపం తెచ్చుకోకండి రాఘవ్ గారు, ప్లీజ్ ఇక మాట్లాడండి అంటూ కళ్ళల్లోకి చూస్తూ సంతోషంగా అడుగుతుంది. సరే అంటూ రామ్ తల తిప్పుకొని వెళ్ళిపోతాడు బయటకు. రామ్ మొహం చూస్తే సీతకు వేరే ఏదో ఉంది, నేను పడిపోయానని కాదు అనే అనుమానం వస్తుంది. హరి కూడా రామ్ను అనుసరిస్తాడు. ఇద్దరు హరి వాళ్ళ అరుగుపై కూర్చొని ఆలోచిస్తుంటారు. బావా, ఏం చేయాలో తోచటం లేదు అంటూ రామ్ కన్నీళ్లతో హరి వైపు చూస్తాడు. నాకేం చెప్పాలో తోచట్లేదు రామ్ అంటాడు హరి. నాకు పిల్లలంటే ప్రాణం బావా. నా రక్తం నాకు ఈ జన్మకు కలిగిన బంధం. అలాగని సీత ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టలేను. సీతకు ఏమవుతుంది అనేది కూడా తెలియకుండా నా స్వార్థం కోసం రిస్క్ తీసుకోలేను. నా బిడ్డను చంపేయమని నా నోటితో చెప్పలేను అని కళ్ళ నిండా నీళ్లతో అంటూ ఉంటే భుజంపై చెయ్యి వేసినట్టు అనిపిస్తుంది. రామ్ పక్కకు తిరిగి చూస్తాడు. సీత తన పక్కన నిలబడి ఉండటం చూసి కంగారు పడుతూ ఏంటే పొట్టి, నేను లేకుండా ఉండలేక వెతుక్కుంటూ వచ్చేసావా అంటూ మాట మార్చాలని చూస్తాడు. మాట మార్చకండి రాఘవ్ గారు, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు ఇందాక నాకు క్లియర్గా చెప్పండి. నాకు ఏమవుతుందని భయపడుతున్నారు అని అడుగుతుంది సీత రామ్ని చూస్తూ. ఏం లేదే రాధమ్మ, లేదు కదా, ఒక్కదానివే ఇంట్లో ఉంటే ఎప్పుడు ఏమవుతుందో అని భయమవుతుంది అంటున్నా కదా బావా, అంతే కదా అంటాడు రామ్. అవునమ్మా అంతే అంటాడు హరి కూడా.
సీత రామ్ చేయి పట్టుకొని తలపై పెట్టుకొని ఇప్పుడు చెప్పండి అదే మాట అంటుంది. పిచ్చి పట్టిందా పొట్టి నీకు? ఏమవుతుందని మరి? పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా వెళ్ళు, వెళ్ళి పని చేసుకో, నన్ను విసిగించకు అంటూ కోపంగా నటిస్తాడు. కానీ సీతకు అనుమానం ఇంకా ఎక్కువవుతుంది. మీరు మాట మారుస్తున్నారు రాఘవ్ గారు. మీ మనసులో ఏముందో చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టు. నాతో నిజం దాచాలని చూస్తే నేను చచ్చిపోయినట్టే అంటుంది. హేయ్ పిచ్చిదానిలా మాట్లాడకు, నోటికి ఏదొస్తే అది వాగడమేనా? కొంచెం కూడా ఆలోచించవా అంటూ రామ్ సీతపై గట్టిగా కేకలు వేస్తాడు. మీరు చెప్తారా లేదా? మీరు చెప్పకపోతే నేను హాస్పిటల్కి వెళ్ళి కనుక్కుంటాను. నా ఆరోగ్యం విషయం నా దగ్గర దాచాల్సిన అవసరం ఏముంటుంది అంటూ రామ్ను హరిని చూస్తుంది. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడలేక తలలు దించుకొని కూర్చొని ఉంటారు. సీత ఇద్దరిని ఉద్దేశించి మీ ఇద్దరిలో ఎవరో ఒకరు చెప్తారా, లేదంటే నన్ను హాస్పిటల్కి వెళ్ళమంటారా అంటుంది. లేదులే సీతమ్మ, నేను చెప్తానంటాడు హరి. ఏముంది చెప్పడానికి ఏమీ లేదు. నువ్వు పిచ్చి ఆలోచనలు చేయకుండా పో పొట్టి, కాసేపు పని చూసుకో, పనేం లేకపోతే కాసేపు పడుకో అంటాడు రామ్ మాట మార్చడానికి. లేదు రాఘవ్ గారు, నా మీద ఒట్టు పెట్టినా మీరు చెప్పట్లేదు అంటే మీకు నా మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది అంటూ హరి వైపు చూస్తూ ప్లీజ్ అన్నయ్య, మీరైనా చెప్పండి, దండం పెడతాను అంటూ రెండు చేతులు జోడిస్తుంది. హరి సీతకు దగ్గరగా వచ్చి చేతులు దించి చెప్తాను కానీ నువ్వు ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా నిదానంగా విను. విన్న తర్వాత నీ నిర్ణయం కూడా చెప్పు తల్లి. ఇది నీకు సంబంధించిన విషయమే, నీకు తెలియకుండా ఏమీ చేయలేమంటూ సీతను అరుగుపై కూర్చోబెట్టి విషయం చెప్తాడు. ఏంటన్నయ్య మీరు చెప్పేది నిజమా? నేను ప్రెగ్నెంటా? మేము తల్లిదండ్రులం కాబోతున్నామా? ఇంత సంతోషకరమైన వార్త ఎందుకు నాకు చెప్పలేదు రాఘవ్ గారు? అయినా తర్వాత ఏదో అవుతుంది అని మన బిడ్డను చంపేయాలి అని ఎలా అనుకున్నారు? అది నాకు చెప్పకుండా? లేదు, నేను ఒప్పుకోను. నాకేం కాదు. నేను ఏది మర్చిపోయినా మిమ్మల్ని, మీ ప్రేమను మర్చిపోను. నాకు ఏదో అవుతుంది అని భయం వదిలేసి ఏదైనా మీరు నాతో ఉండి బాగు చేసుకుంటాను అనే ధైర్యంతో ఉండండి. అయినా ఇది జరుగుతుంది అని ఖచ్చితంగా డాక్టర్లే చెప్పలేనప్పుడు మీరు ఏదేదో ఊహించుకొని మీరు కంగారు పడి నన్ను కంగారు పెట్టకండి. మన బిడ్డ వల్ల మనకు మంచే జరుగుతుంది. అన్నయ్య, బేబీకి ఏం ప్రమాదం లేదు కదా? ఇప్పుడు నేను ఆరోగ్యంగానే ఉన్నాను కదా? నా బేబీ బాగుంది కదా అంటుంది ఆతృతగా పొట్టపై చెయ్యి పెట్టుకొని. బేబీ గురించి ఏం దిగులు లేదు తల్లి, నీ ఆరోగ్యం కోసమే బాధ. రేపు మన నిర్ణయం చెప్తే డాక్టర్ మీకు మందులు ఇస్తాను అన్నారు. రేపు ఉదయం మీరిద్దరు వెళ్ళి లేడీ డాక్టర్ని కలిసి రండి, తను నీకు వివరంగా చెప్తుంది అంటాడు హరి. సరే అన్నయ్య, అలాగే వెళ్తామంటూ రామ్ వైపు చూస్తూ మిమ్మల్ని నాన్నను చేస్తున్నా ఇంత మంచి గిఫ్ట్ ఇస్తుంటే ఏంటి ఆ మొహం అంటూ రామ్ చేయి పట్టి తను ఇంట్లోకి తీసుకొని వస్తుంది. లోపలికి రాగానే రామ్ను గాలి కూడా దూరకుండా చుట్టేస్తుంది సీత. రామ్ సీత వైపు బాధగా చూస్తాడు. వద్దు సీత, మనకు పిల్లలు వద్దు, ఏమొద్దు, నీ ఆరోగ్యం కుదుట పడితే తర్వాత ఆలోచిద్దాం, నా మాట విని అబార్షన్ చేయించుకో అంటాడు. సీత ఆ మాటకి కోపంగా చూస్తుంది. ఏం మాట్లాడుతున్నారు రాఘవ్ గారు మీరు? అలా ఎలా చెప్పగలుగుతున్నారు? మన చేతులతో మన బిడ్డను చంపుకుంటామా? ఎందుకు మీరు రాక్షసులాగా మారుతున్నారు? సీత, నా మాట విను. నీ ఆరోగ్యం సహకరించట్లేదు. నాకు అన్నిటికంటే నీ ఆరోగ్యం ముఖ్యం. నువ్వు ముఖ్యం. ఇప్పుడు నాకేమవుతుంది అనుకుంటున్నారు? నాకేం కాదు. నాకు నా బిడ్డ కావాలి. నేను అబార్షన్ చేయించుకోవడానికి ఒప్పుకోను అంటుంది సీత కోపంగా చూస్తూ రామ్ వైపు. సీత, ఏం మాట్లాడుతున్నావు? నాకు నువ్వు కావాలి. నీకేమన్నా జరిగితే నన్ను నేను క్షమించుకోలేను. సీత ప్లీజ్ రాఘవ్ గారు అపశుభం పలకండి. మన బిడ్డకు మనకు మంచి జరుగుతుంది. నా బిడ్డ కావాలి. నాకేం కాదు అంటుంది సీత. నా మనసు ఎందుకో ఒప్పుకోవట్లేదు సీత, ఒక్కసారికి నా మాట విను. కావాలంటే నీ ఆరోగ్యం కుదుట పడ్డాక చూద్దాం. ఇప్పుడు మనం ఏమైనా ముసలివాళ్ళమా? 1-2 సంవత్సరాలు ఆగు. ప్లీజ్ సీత, నన్ను అర్థం చేసుకో, నా మాట విను అంటాడు రామ్. కానీ సీత అబార్షన్ చేయించుకోవడానికి ఒప్పుకోదు. రామ్కు ఏం చేయాలో అర్థం కాదు. సీత మాత్రం అబార్షన్ చేయించుకోవడానికి ఒప్పుకోదు అని అర్థమవుతుంది. ఇక తప్పదు అని సీత ఇష్ట ప్రకారమే బిడ్డను కనుక్కోవటానికి సిద్ధపడతారు. కానీ సీతకు తెలీదు, ఏ బిడ్డ కోసమైతే తను ఆరాటపడుతుందో ఆ బిడ్డను రామ్ను వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని. రామ్ సీత భోజనాలు చేసి పడుకుంటారు. రామ్ మళ్ళీ ఒకసారి సీతను రిక్వెస్ట్ చేస్తాడు. ప్లీజ్ పొట్టి, ఒక్కసారి ఆలోచించువే. ఇప్పుడే పిల్లలు వద్దు మనకు. ముందు నీ ఆరోగ్యం చూసుకో. లేదండి రాఘవ్ గారు, నాకు పిల్లలు కావాలి. వాళ్ళు పుట్టాక నేను నార్మల్ అవుతాననే నమ్మకం నాకుంది. దయచేసి ఇంకా ఈ విషయం మీరు మాట్లాడకండి అంటూ ఇంకోవైపు తిరిగి పడుకుంటుంది సీత. నీ ఇష్టం పొట్టి, నాకు మాత్రం నచ్చడం లేదు అంటాడు రామ్. సరే పడుకోండి, పొద్దున్నే వెళ్ళాలిగా డాక్టర్ దగ్గరికి. అంటే నీ నిర్ణయం మీదే ఉన్నావా? అవును, మీరు చెప్పింది మాత్రం వినను అని అర్థమయ్యింది కదా, ఇక వదిలేయండి అంటుంది సీత. ఉదయాన్నే సీత సంతోషంగా నిద్రలేస్తుంది. తన డైలీ రొటీన్ ముగించుకొని హరికి రామ్కి కాఫీ కలిపి తను పాలు తాగి ఇంకా వెళ్దామా మనం డాక్టర్ దగ్గరికి అని అడుగుతుంది రామ్ని. నీ ఇష్టం పొట్టి, నాకు నీ నిర్ణయం నచ్చటం లేదు అంటూనే అయిష్టంగానే రామ్ సీతను తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతాడు. హాస్పిటల్కి వెళ్ళాక సీతకు ఎప్పుడు చూపించే డాక్టర్ దగ్గరకు వెళ్తారు. సీతారామను చూసి డాక్టర్ పలకరింపుగా నవ్వుతారు. మిస్టర్ అండ్ మిస్సెస్ రామ్, ఏం నిర్ణయించుకున్నారు మీరు అని అడుగుతాడు డాక్టర్. సార్, నాకు నచ్చటం లేదు తను ప్రెగ్నెన్సీ, కానీ నా మిస్సెస్కి పిల్లలు కావాలని ఉంది. తన ఆరోగ్యం దెబ్బతింటుందని భయం నాకు ఎక్కువగా ఉంది. మీరు ఏం సజెస్ట్ చేస్తారు డాక్టర్ అని అడుగుతాడు రామ్ డాక్టర్ని. డాక్టర్ సీతను తన ఉద్దేశం చెప్పమంటాడు. సార్, ఎప్పుడు ఏదో జరుగుతుంది అని ఇప్పుడున్న సంతోషాన్ని నేను వదులుకోలేను. అప్పుడు ఖచ్చితంగా ఇదే జరుగుతుంది అని తెలియనప్పుడు ఏదో జరుగుతుందని భయపడటం ఎందుకు? నేను ధైర్యంగా ఎదురు వెళ్దాం అనుకుంటున్నా. నా భర్త సపోర్ట్తో నేను నా ఆరోగ్యం సమస్యను ఎదుర్కోగలను అనుకుంటున్నా. నాకేమవుతుంది అన్న భయం నాకు ఏ మాత్రం లేదు. ఏదో అవుతుందన్న భయంతో నా ప్రేమ గుర్తు నేనే చంపేయలేను. ఒకవేళ అదే జరగాలి అన్న తలరాతలో రాసిపెట్టి ఉంటే ఇంట్లో ఉన్నా కూడా నా ఆరోగ్యం దెబ్బతినొచ్చు కదా. ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా బిడ్డను కనడానికి నేను సిద్ధంగా ఉన్నాను డాక్టర్ అని స్థిరంగా చెప్తుంది సీత.
గుడ్ మిసెస్ రామ్, నీ ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. చూడండి మిస్టర్ రామ్, ఇది జరుగుతుంది అని ఖచ్చితంగా చెప్పలేనప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. మనం విధికి తల వంచకూడదు, ధైర్యంగా ఎదుర్కోగలగాలి అని మీ భార్య నిర్ణయించుకుంటే తనకు మీరు డాక్టర్స్గా మేము సపోర్ట్ చేస్తే తనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. యుద్ధం చేయటానికి ముందే ఓటమి ఒప్పుకోకూడదు, కరెక్ట్ కాదు. మీ భార్య అన్నది కరెక్ట్. ఏం జరుగుతుందో తెలియకుండానే నిర్ణయించుకోవటం ఎందుకు? ఏది జరిగినా ఎదిరించగలమనే ధైర్యంతో ముందుకు వెళ్ళాలి అని అంటాడు. నా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది మిసెస్ రామ్. మీ ధైర్యాన్ని మెచ్చుకుంటున్నా. అలాగే పిల్లల పట్ల మీకున్న ప్రేమ కూడా. మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. అంతా మంచే జరగాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. వీరిద్దరూ వెళ్ళి లేడీ డాక్టర్ని కలవండి. బ్లడ్ టెస్ట్ అవి చేయించుకున్నారంటే ఏదైనా విటమిన్ డిఫిషియన్సీ ఉంటే తను టాబ్లెట్స్ ఇస్తారు అని రెగ్యులర్గా వాడండి. ప్రతి నెల నా దగ్గరకు కూడా చెకప్కు రండి అని సీతను రామును లేడీ డాక్టర్ దగ్గరికి పంపిస్తాడు. అక్కడ టెస్టులు అన్నీ ముగిశాక డాక్టర్ రాసి ఇచ్చిన మందులు తీసుకుని ఇంటికి తిరిగి వస్తారు రామ్ సీత. బయటే టిఫిన్ ముగించుకుంటారు. ఇంటికి వస్తూనే సీత దేవుడి మందిరంలో దీపం వెలిగిస్తుంది. నా కోరిక నెరవేర్చినందుకు ధన్యవాదాలు. నా ప్రేమ ప్రతిరూపాన్ని నా కడుపులో ఊపిరిగా మార్చినందుకు సంతోషం తల్లి అని చేతులు జోడించి పూజ ముగించుకొని హాల్లోకొచ్చి రామ్ పక్కన కూర్చుంటుంది. ఇలా దిగులుగా మొహం పెట్టుకొని కూర్చోకండి. నా బాబుకి మీ మొహం వస్తే చూడలేక చచ్చిపోతాను అంటూ రామ్ బుగ్గలు పట్టి లాగుతుంది సీత. రామ్ సీత చేతులు వదిలించుకొని హాల్లో నుండి లేచి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు. సీత రామ్ వెంటనే వెళ్ళి రామ్ అటువైపుగా తిరిగి నిలబడి ఉంటే వెనుక నుండి హత్తుకుంటుంది. ప్లీజ్ అండి, మీరు అలా ఉండకండి. నాకేం కాదు, అర్థం చేసుకోండి ప్లీజ్. ఇది నా కల. నా కల సహకారం చేసుకున్నందుకు ఆ దేవుడితో పాటు మీకు కూడా ధన్యవాదాలు. ఎవరూ లేని నాకు మీతో పాటు అన్నయ్య, వదిన ఇప్పుడు మన బిడ్డని ఇచ్చారు. మనమందరం సంతోషంగా ఉంటాం. నాకు ఆ నమ్మకం ఉంది. దయచేసి ఇంతకంటే ఎక్కువ ఆలోచించకండి అంటూ వీపులో తల ఆనిచ్చి ప్రేమగా చెప్తుంది. రామ్ సీతను ముందుకు తిప్పుకొని, పొట్టి నీకు అర్థం అవ్వట్లేదే నా బాధ అంటాడు. నేను పిల్లల కోసం చాలా కలలు కన్నాను. నేను పిల్లలు వద్దు అనటం లేదు. కానీ నీ ఆరోగ్యం కుదుట పడ్డాక ఆలోచిద్దాం అనుకున్నా. కానీ నాదే తప్పు, ఎలాంటి ముందు జాగ్రత్త తీసుకోలేదు. ఇప్పుడు పిల్లలు వద్దనటం కూడా కరెక్టే కాదు. కానీ నీకేమవుతుందో అని భయపడాలా? నా బేబీ నా కళ్ళ ముందుకు వస్తుందని సంతోషపడాలా అర్థం కావట్లేదు. నాకు మా అమ్మ కూతురిగా పుట్టాలని ఎప్పటి నుంచో కల. తల్లి లేని నేను నా కూతురిలో మా అమ్మను చూసుకోవాలి అనుకున్నా. నాకు బాల్యంలో దొరకని అమ్మ ప్రేమ, నాన్న ప్రేమ అన్నీ నా కూతురితో పొందాలనుకున్నా. అమ్మ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. మా నాన్నకైతే నా రూపమే తెలీదు. అలాంటిది నాకు నా బంధం ఎంత ఇష్టం ఉంటుందో ఆలోచించు. కానీ దానికోసం నిన్ను బలి చేయటం నాకు ఇష్టం లేదు. నీకేదన్నా అయితే నేను పాపను చూసుకోలేను, నిన్ను చూసుకోలేను. ఇద్దరూ ఆరోగ్యంగా బయటకు వస్తే నాకన్నా అదృష్టవంతుడు ఈ భూమి మీద ఇంకెవరూ ఉండరు. ఏంటి రాఘవ్ గారు, మీకు అమ్మాయినే పుడుతుందని ఎవరైనా చెప్పారా? అబ్బాయి పుట్టొచ్చు కదా అంటుంది సీత.
పుట్టక ముందే వదిలేసిన నాన్న నాకొద్దు. అమ్మలాంటి అమ్మాయి కావాలి, నాకు కూతురే కావాలి అంటాడు రామ్. మరి అబ్బాయి పుడితే? సర్లే, ఎవరు పుట్టినా మన ప్రేమకు ప్రతిరూపాలే, కానీ అమ్మాయి పుడితే నాకు ఎక్కువ సంతోషం. పొట్టి, నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో అంటూ ఇతను ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. సీత ప్రేమగా రామ్ పెదవులు అందుకుంటుంది. కొద్దిసేపు అయ్యాక రామ్ ఆమెకు దూరం జరిగి మోకాళ్లపై క్రింద కూర్చొని thank you, thank you so much Potti, మన ప్రేమ ప్రతిరూపాన్ని నాకు ఇస్తున్నందుకు. నీకు ఎన్ని thanks చెప్పినా తక్కువే అంటూ సీత పొట్టపై ముద్దు పెట్టుకుంటాడు. నా బంగారు తల్లికి ముద్దు అంటాడు రామ్. ఏంటి అప్పుడే ముద్దులు పంచేస్తున్నారా? పుట్టక ముందే పెట్టేస్తున్నారు. పుట్టాక అసలు నాకు పెడతారా అంటుంది సీత చిరుకోపంగా. ఇప్పుడు ప్రేమంతా నీకే కదా పొట్టి, తర్వాత అది నా కూతురికి, అప్పటికి మిగిలిపోతే నీకు కాస్త ఇస్తానులే అంటాడు రామ్ సీతను ఉడికించటానికి. సీత బుంగమూతి పెడుతుంది. అబ్బాయి మూతి అలా పెట్టకే, నాకు ఇంకా ముద్దొచ్చేస్తున్నావు అంటూ రామ్ రెండు చేతులతో చుట్టేస్తాడు సీతను. ఇంతలో రామ్ ఫోన్ రింగ్ అవుతుంది. రాధమ్మ ఫోన్ చేస్తుంది అంటాడు రామ్ సీత వైపు చూస్తూ.